ప్రైజ్ లార్డ్ అక్క, ప్రైజ్ లార్డ్ అక్క.
Praise lord Ram Charan.
ఏమిటక్క అందరు డల్గా ఉన్నారు?
ఏం లేదు రామ్ చరణ్, కొంతమంది ఏడుస్తుంటే చూసి భయపడి వారి గురించి మాట్లాడుకుంటున్నాము.
ప్రైజ్ లార్డ్ అక్క. Praise Lord brother, praise Lord sister.
Praise lord అక్క.
ఏంటి అందరు ఏదో డిస్కషన్ చేసుకుంటున్నారు?
అక్క, ఒక వ్యక్తి ఆకలితో చాలా బిగ్గరగా ఏడుస్తున్నాడు అక్క.
అంతేకాదక్క, ఒకగానొక బిడ్డ చనిపోయాడని వాళ్ళందరూ ఎంతో ఏడుస్తున్నారక్క.
అక్క, నేను కూడా ఒక ఏడుపుని చూశాను అక్క.
నువ్వే ఏడుపుని చూసావురా?
ఒక తండ్రి తన కుమార్తెకు పెళ్లి చేసి అత్తారింటికి పంపించేటప్పుడు దారి పొడుగునంతా ఏడ్చుకుంటూ వెళ్తున్నాడు అక్క.
భలే ఏడుపుని చూసావురా.
అక్క, ఏడుపుల గురించి క్విజ్ చేద్దాం అక్క.
ఏంటి ఏడుపు గురించి కూడా క్విజ్జా?
అవును, ఏడుపు గురించే క్విజ్. మీరన్నట్లుగానే ఏడుపుల గురించి సమాచారము తెచ్చి క్విజ్ పెట్టమన్నారు కాబట్టి ఫస్ట్ క్వశ్చన్ అడుగుతున్నాను. ఓకే, ఫస్ట్ క్వశ్చన్, ప్రయాణంలో తనతో కూడా వస్తానని ఏడ్చినది ఎవరు?
సిస్టర్, ఈ ఆన్సర్ నాకు తెలుసు సిస్టర్.
చెప్పు.
ఆన్సర్ రూతు. రిఫరెన్స్ రూతు గ్రంథము 1వ అధ్యాయము 10వ వచనము.
బాగా ఆలోచించి చెప్పావు చెల్లి.
Thank you అక్క.
చూసారా, రూతు తన అత్తయ్యైన నయోమిని తల్లిగా భావించింది కాబట్టి తనని ఒంటరిగా వదిలేయడం ఇష్టం లేక తనతో కూడా వస్తానని ఏడ్చినది. కాబట్టి ఈ ఏడుపు అత్తను తల్లిగా భావించిన ఏడుపని చెప్పవచ్చు.
వావ్, సూపర్ అక్క.
దేవునికి స్తోత్రం. ఓకే, ఏడుపుల గురించి సెకండ్ క్వశ్చన్ అడుగుతున్నాను. తన పిల్లలు చెరలోనికి కొనిపోబడ్డారని తెలుసుకొని ఏడవడానికి శక్తి లేనంతగా ఏడ్చిన రాజు ఎవరు?
అక్క, దావీదు రాజు కదా?
అవును చెల్లి. రిఫరెన్స్
మొదటి సమూయేలు గ్రంథము 30వ అధ్యాయము 1వ వచనం నుంచి 4వ వచనం వరకు అక్క.
బాగా ఆలోచించి చెప్పావు చెల్లి.
Thanks అక్క.
అక్క, ఏడుపులు ఇదొక రకమైన ఏడుపు అనుకుంటుగా.
అవును తమ్ముడు. చూసారా, దావీదు రాజు తాను అల్లారు ముద్దుగా పెంచుకున్న పిల్లలు మరియు ప్రేమగా చూసుకునే భార్య చెరలోనికి కొనిపోబడ్డారని తెలుసుకొని ఏడవడానికి శక్తి లేనంతగా ఏడ్చాడు. కాబట్టి ఎంతటి బలాఢ్యుడైనా తాను ప్రేమించే కుటుంబీకులు లేకపోతే శక్తి లేనంతగా ఏడుస్తాడని అర్థం చేసుకోవాలి.
అంటే బిడ్డల కోసం శక్తి లేనంతగా ఏడుస్తారనమాట తల్లిదండ్రులు. పోనీలే, ఇప్పటికన్నా అర్థం చేసుకున్నావు. నువ్వాగు.
ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతున్నాను.
హాయ్ అక్క, ప్రైజ్ లార్డ్.
ప్రైజ్ లార్డ్ అక్క. ఏంటి లేట్?
కొంచెం లేట్ అయింది.
అవునా? అరే అక్కాయలు వచ్చారు, కుర్చీలు ఇవ్వండి అమ్మా.
ఓకే, మరి ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. ఏ జాతి వారు తమ మీదకి మరణాపాయం వస్తుందని ఏడ్చారు?
అక్క, యూదులు కదా?
అవునక్క, రిఫరెన్స్?
ఎస్తేరు గ్రంథము 4వ అధ్యాయము 3వ వచనం అక్క.
బాగా ఆలోచించి చెప్పావక్క.
Thank you అక్క.
ఏంటి, జాతి వారు మొత్తం ఏడ్చారా?
అవును, తొందరెందుకు, అక్కయ్య వివరణ చెప్తుంది విను.
సరే అక్క.
ఏడుపులలో ఇదొక రకమైన ఏడుపు. అంటే ఒక వ్యక్తి మీదకి మరణం వస్తుందని తెలిస్తే ఆ వ్యక్తి యొక్క ఏడుపు చెప్పలేనంత వేదనకరంగా ఉంటుంది. కనుక ఈ ఏడుపును మరణంలో ఉన్నవారు ఏడ్చే ఏడుపు అని చెప్పవచ్చు.
అయ్యో.
క్విజ్ క్వశ్చన్స్ కోసం భలే యాక్టివ్ గా ఉన్నారే.
మరేమనుకున్నావు, అడుగు చెప్పేస్తాం.
Okay, next question. చేసిన తప్పును క్షమించమని తలపోయొచ్చు ఏడ్చిన వ్యక్తి ఎవరు?
మహి అక్క చెప్పేస్తున్నా.
చెప్పరా తమ్ముడు.
ఆన్సర్ పేతురు, రెఫరెన్స్ మార్కు సువార్త 14వ అధ్యాయము 72వ వచనం అక్క.
తమ్ముడేమో చెప్తా అంటాం, అక్కేమో చెప్పు అంటాం. భలే ఉందిరా మీ ఎంకరేజింగ్. బాగా ఆన్సర్ చెప్పావు రామ్ చరణ్.
Thank you అక్క.
పేతురు తాను ఇచ్చిన మాటను నిలబెట్టుకోకుండా మాట ఇచ్చి తప్పాడు. తరువాత తలపోయొచ్చు ఏడ్చాడు. కనుక మనం కూడా దేవునికి ఎన్నో మాటలను ఇస్తూ ఉంటాము. అవన్నిటిని మనం నెరవేరుస్తున్నామో లేదో ఒకసారి ఆలోచించుకోవాలి. ఇప్పటికైనా పేతురులాగా మనం చేసిన తప్పులను క్షమించమని ఏడిస్తే మన తప్పులు క్షమించబడతాయి. కనుక నాలాగా తప్పును చేసి క్షమించమని ఏడిస్తే దేవుడు ఖచ్చితంగా క్షమిస్తాడు అని పేతురు ఏడుపు ఇందుకు సూచనగా ఉన్నది.
సూపర్ అక్క.
దేవునికి స్తోత్రం. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతున్నాను. హజాయేలును చూసి అతని ద్వారా ఇజ్రాయేలీల మీదకి శిక్ష రాబోతుందని ఏడ్చిన ప్రవక్త ఎవరు?
అక్క, ఎలీషా ప్రవక్త కదా?
అవును చెల్లి, రిఫరెన్స్?
2వ రాజుల గ్రంథము 8వ అధ్యాయము 7వ వచనం నుంచి 12వ వచనం వరకు అక్క.
బాగా ఆలోచించి చెప్పావు చెల్లి.
Thank you అక్క.
ఏంటి, అంత పెద్ద ప్రవక్త అయిన ఎలీషా హజాయేలును చూసి ఏడ్చాడా?
అవునక్క. ఏడుపులలో ఇదొక రకమైన ఏడుపు. అంటే రాబో దినములలో మన ఎదుటనున్న వ్యక్తి నుంచే మనకి మరణాపాయం వస్తుందని తెలిసినప్పుడు వచ్చే ఏడుపు. ఎందుకంటే ఎలీషా ప్రవక్త హజాయేలు ద్వారా ఇజ్రాయేల్ ప్రజలకు మరణాపాయం వస్తుందని తెలిసి ఆ ఘోరాన్ని తట్టుకోలేక ఏడుస్తాడు. కనుక ఇలాంటి ఏడుపు మనకి రాకుండా ఉండాలి అంటే దేవుని మాట వింటే రక్షించబడతాము.
వామ్మో, ఇలాంటి ఏడుపు మాకు అసలు వద్దు.
అందుకే దేవునికి విరోధంగా నడవకుండా దేవుని మాట వినాలి.
సరే అక్క.
ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతున్నాను. భార్య వెళ్ళిపోతుంటే తనను విడిచి ఉండడం ఇష్టం లేక తనతో పాటే సగము దూరము ఏడ్చుకుంటూ వచ్చిన వ్యక్తి ఎవరు?
ఏంటి, భార్య వెళ్తుంటే ఏడ్చుకుంటూ వెళ్ళాడా? ఎవరా వ్యక్తి?
తొందర ఎందుకు, చెప్తారులే విను.
నేను చెప్తానక్క.
సరే చెప్పురా.
ఆన్సర్ మీకాలు భర్త అయిన పల్తీయేలు. రిఫరెన్స్ 2వ సమూయేలు గ్రంథము 3వ అధ్యాయము 15, 16 వచనములక్క.
బాగా ఆలోచించి చెప్పావు రామ్ చరణ్.
ఓకే అక్క.
దావీదు మీకాలుని మొదటిగా పెళ్లి చేసుకుంటాడు. ఆమెను ఓలి ఇచ్చి మరీ చేసుకుంటాడు. కానీ సౌలుకి దావీదు ఇష్టము లేక ఆమెను పల్తీయేలు అనే వ్యక్తికి ఇచ్చి వివాహం చేస్తాడు. ఆమె పొరుగువాని భార్య అని తెలిసి కూడా పల్తీయేలు వివాహము చేసుకున్నందుకు అతనికి చివరిగా ఏడుపే మిగిలినది. కాబట్టి ఈ ఏడుపు పొరుగువాని భార్యను పెళ్లి చేసుకుంటే మనకి ఏడుపే మిగులుతుందని మనకి సూచిస్తున్నది.
బాగా చెప్పావు.
అక్క.
Thank you sisters. Okay, next question అడుగుతున్నాను. పిల్లలు కావాలని దేవుని సన్నిధిలో ఏడ్చిన స్త్రీ ఎవరు?
అక్క, ఆన్సర్ హన్నా. రిఫరెన్స్ మొదటి సమూయేలు గ్రంథము 1వ అధ్యాయము 10వ వచనం నుంచి 15వ వచనం వరకు.
బాగా ఆలోచించి చెప్పావు చెల్లి.
Thank you అక్క.
పిల్లల కోసం ఏడుపు. వావ్, ఇదొక రకమైన ఏడుపు అన్నమాట.
వెరీ గుడ్, భలే గెస్ చేసావు చెల్లి.
Okay okay sister.
Hannah ఈ ఏడుపు ఎగతాళి చేయబడుతూ అవమానించబడుతూ ఉన్న స్త్రీలందరికీ ఒక ఆదర్శంగా ఉందని చెప్పవచ్చు. ఈ రోజుల్లో చాలా మంది కొన్ని సందర్భాలలో ఎగతాళి చేయబడుతూ అవమానించబడుతూ తలెత్తుకోలేకపోతుంటారు. అలాంటి సందర్భాలలో హన్నాలాగా ధైర్యము తెచ్చుకొని మన బాధను దేవునితో చెప్తూ ఏడుస్తూ ప్రార్థిస్తే మన అవమానమునంతటిని దేవుడు తీసివేస్తాడని తెలుసుకునవచ్చు.
అక్క, అలాగైతే మా వీధిలో ఒక ఆమెకు పెళ్ళై చాలా సంవత్సరాలు అవుతుంది అక్క, అయినా పిల్లలు లేరు. ఈరోజు ఆమెను ఏడ్చి ప్రార్థన చేయమని చెప్తాను.
అప్పుడప్పుడు నీకు భలే మంచి ఆలోచనలు వస్తాయి రామ్ చరణ్.
ఓకే, మరి ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. ఇజ్రాయేలీల ప్రజల కోసం నా కంటిలోని కన్నీరు ఆగిపోకుండా ఉండాలని కోరుకుంటూ ఏడ్చుచూ ప్రార్థించిన ప్రవక్త ఎవరు?
అక్క, యిర్మీయా ప్రవక్త కదా?
అవును చెల్లి. రిఫరెన్స్?
యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 3వ వచనం అక్క.
బాగా ఆలోచించి చెప్పావు చెల్లి.
Thank you అక్క.
ఏంటి, ఇజ్రాయేలీల ప్రజల కోసం కంట కన్నీరు ఆగకుండా రావాలని కోరుకున్నాడా? మనమైతే ఒక గంట ఏడవటానికి కూడా కన్నీరు రాదు. ఆ ప్రవక్త ఎంత గొప్పవాడక్కా.
ఎస్, ఆ ప్రవక్తే కాదు, మనము కూడా అలా ఏడ్చి ప్రార్థించే వారిలాగా ఉండాలి.
సరే అక్క.
పరుగు నేడుతూ ముందుకు పయనిస్తున్న ఈ ప్రపంచంలో ఒకరి యోగక్షేమాలు ఒకరు అడిగి తెలుసుకోవడం, వారి మంచిని కోరుకోవడం, ఒకవేళ వారు కష్టాలలో ఉంటే వారి కొరకు ఏడ్చి కన్నీరు ప్రార్థించడం చాలా తక్కువ. కానీ యిర్మీయా ప్రవక్త అలాంటి వాడు కాదు. ఆయన ఇజ్రాయేలీల ప్రజల కోసం నా కంట కన్నీరు ఆగకుండా ఉండాలని ప్రార్థిస్తున్నాడు. అలాంటి మనసు ఎవరికైతే ఉంటుందో వారు పొరుగు వారిని ప్రేమిస్తున్నారని ఈ యిర్మీయా ఏడుపు ద్వారా మనం తెలుసుకొనవచ్చు.
ప్రభువా, ఇలాంటి మనసు మాకు కూడా ఇవ్వయ్యా.
ఆమేన్. మరి ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. శోధనలో సమస్తమును పోగొట్టుకొని ఏడ్చిన వ్యక్తి ఎవరు?
అక్క, యోబు కదా?
అవునక్క. రిఫరెన్స్?
యోబు గ్రంథము 3వ అధ్యాయము 24వ వచనం అక్క.
బాగా ఆలోచించి చెప్పావక్క.
Thank you అక్క.
యోబు 10 మంది పిల్లలను పోగొట్టుకొని ఆస్తిని పనివారిని కోల్పోయినప్పుడు ఏడ్చిన ఏడుపు. భక్తిలో సుఖముంటేనే ప్రార్థిస్తామా అని ఆ శోధనలో కూడా దేవుణ్ణి మహిమపరుస్తూ ఏడుస్తున్నాడు. అంతేకాదు, దేవుడు ఆ యోబు ఏడుపును చూశాడు కాబట్టి, అది మరిచిపోలేదు కాబట్టి అతనిని రెండంతలుగా ఆశీర్వదించాడు. ఆయనే కాదు, మనము కూడా శోధనలో సహించి నిలబడి ఆయనకు ప్రార్థిస్తే ఆయన మనల్ని కూడా ఆశీర్వదిస్తాడు అని ఈ యోబు ఏడుపు ద్వారా మనం తెలుసుకొనవచ్చు.
దేవునికి స్తోత్రం.
ద్రాక్ష, మీ ఫ్రెండ్స్ కి చెప్పు, శోధన వస్తే ప్రార్థన చేయరు, ఏడవరు. యోబును చూసి నేర్చుకోమను.
నేను అదే చెప్తానక్క, మంచి ఐడియా ఇచ్చావు.
ఓకే ద్రాక్ష.
మీ ఆసక్తిని చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఏడుపు గురించి మనకు ఒక క్వశ్చన్ అడుగుతాను. ఏ రాజు రాజ్యము నుండి పారిపోయి ఏడ్చుచు కొండ ఎక్కాడు?
అక్క, ఈ ఆన్సర్ నాకు తెలుసు అక్క.
చెప్పు.
ఆన్సర్ దావీదు. రిఫరెన్స్ 2 సమూయేలు గ్రంథము 15వ అధ్యాయము 30వ వచనం అక్క.
బాగా ఆలోచించి చెప్పావు తమ్ముడు.
Thanks అక్క.
రాజే ఏడ్చుచూ పారిపోయాడా? ఏం చేస్తుంటాడంటావు?
నాకు తెలిసి దేవునికి విరోధముగా తప్పు చేసి పారిపోయి ఉంటాడు.
ఎస్, బాగా ఆలోచించి చెప్పావు. దేవుడు దావీదుకి రాజ్యమును ఘనతను ఇచ్చాడు. కానీ దావీదు పరాయి స్త్రీని మోహించి ఒకరిని హత్య చేయించాడు. దేవుడు తనకిచ్చిన రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు. అంటే దేవుడు ఇచ్చినది దూరమైపోయినప్పుడు దావీదు ఏడ్చినట్లు మనం కూడా ఏడుస్తామని ఈ ఏడుపు మనకు సూచనగా ఉన్నది.
వామ్మో, అలాగైతే నాకు ఏడుపు అస్సలు వద్దమ్మా.
అయితే దేవుడిచ్చిన పోగొట్టుకో మాకు.
సరే అక్క.
అయినా పోగొట్టుకున్న వాళ్ళు ఏడుస్తారు, నీకెందుకురా భయం?
పోగొట్టుకుంటానేమని భయం అక్క.
భయపడవద్దు, ధైర్యంగా ఉండండి.
ఓకే అక్క.
ఓకే, మరి ఒక క్వశ్చన్ అడుగుతున్నాను.
అడగండి అక్క, అడగండి. ఏడుపుల గురించి క్విజ్ భలే ఉంది.
ఓకే, రాజుకి అభిషేకం పోయిందని ఏడ్చిన ప్రవక్త ఎవరు?
అక్క, సమూయేలు ప్రవక్త కదా?
అవునక్క, రిఫరెన్స్
మొదటి సమూయేలు గ్రంథము 16వ అధ్యాయము 1-2 వచనములక్క.
బాగా ఆలోచించి చెప్పావక్క.
Thank you అక్క.
చూసారా, సమూయేలు ప్రవక్త సౌలుకి అభిషేకం పోయిందని ఏడుస్తున్నాడు. ఎందుకు ఏడుస్తున్నాడు అంటే, ఒక గొప్ప స్థానంలో ఉన్న వ్యక్తి తను జీవితాంతం రాజుగా ఘనంగా ఉంటాడని అనుకున్నాడు. కానీ సమూయేలు ప్రవక్త అనుకున్నట్లు సౌలు ఆ విధముగా లేడు. కనుక అంత ఇష్టంగా ఒక గొప్ప స్థానంలో రాజుగా ఎన్నుకున్న వ్యక్తి దురాత్మ పీడితుడై దేవునికి దూరంగా ఘనహీనంగా ఉండడం చూసి సమూయేలు ప్రవక్త ఏడుస్తున్నాడు. కనుక ఈ ఏడుపు గొప్ప స్థానంలో ఉన్న వ్యక్తి పడిపోయి ఘనహీనంగా ఉన్నప్పుడు ఏడ్చే ఏడుపుగా చెప్పవచ్చు.
ప్రభువా, ఇలాంటి ఏడుపు మాకు రాకుండా కృప చూపు తండ్రి.
ఆమేన్. ఓకే, ఇప్పటి వరకు ఈ క్విజ్ మొత్తం ఎంతో ఓపికతో ఉన్నారు. ఇంకా చివరి క్వశ్చన్ అడుగుతాను. ఏ తండ్రి తన కుమారుడి మెడ మీద పడి ఏడ్చాడు?
అక్క, ఆన్సర్ యాకోబు. రిఫరెన్స్ ఆదికాండము 46వ అధ్యాయము 27వ వచనము.
బాగా ఆలోచించి చెప్పావు చెల్లి.
Thank you అక్క.
యాకోబు యోసేపు చనిపోయాడు అని అనుకొని చాలా బాధపడతాడు. కానీ అదే యోసేపు బ్రతికి ఉండి ఐగుప్తు దేశమును ఏలే స్థానంలో ఉంటాడు. ఈ ఏడుపు ఒక వ్యక్తి లేడు అనుకొని ఉన్నప్పుడు ఆ వ్యక్తి కనిపించి ఒక గొప్ప స్థానంలో ఉన్నప్పుడు ఆనందం తట్టుకోలేక ఏడ్చే ఏడుపుగా చెప్పవచ్చు.
You mean ఆనంద బాష్పాలు?
ఎస్, అంటే సంతోషం తట్టుకోలేక ఏడ్చే ఏడుపు. చూసారు కదా బైబిల్ గ్రంథంలో ఉన్న ఏడుపు గురించి క్విజ్. మరొక వీడియోలో మరొక క్విజ్తో మరలా కలుద్దాము.
ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి,
కామెంట్ చేయండి,
షేర్ చేయండి.
మీ అందరికీ మా వందనములు.
బాయ్.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే 30 అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు.